మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి. అది మంచా చెడ ఆలోచించరు. ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు. మా అమ్మ నన్ను నన్ను చిన్నప్పటి నుంచి ఒక్క మాట కూడా అనకుండా పెంచిర్రు. కానీ ఈ రోజు అడ్డమైన ఏదో వాళ్ళతో నేను మాటలాడుతున్నాను. సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు ఇలా చచ్చిపోతారు, ధైర్యంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన. కానీ వాళ్ళు చచ్చిపోయింది వాళ్ళ బాధల కోసం కాదు, మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక. నాకు ఈ రోజు అనిపిస్తుంది నాకు ఓపిక నశించింది. నేను చూసి చూసి వీడియోలకి నా వాయిస్కి గలీజ్ వాయిస్ పెట్టడం, మీ అమ్మ అని తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్కి గలీజ్ మాటలు పెడితే మీకు అప్పుడు అర్థమవుతుంది బాధ.